Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈ రోజు టమాటా స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఈ రోజు డేట్ వచ్చేసి 25వ తారీఖు 7వ నెల 2024 సంవత్సరం. ఇంక ఇక్కడ కోలార్ మార్కెట్లో అయితే ప్రస్తుతానికైతే యాక్షన్ జరుగుతూ ఉంది. ఇంకా రేట్లు అయితే అప్డేట్ అవ్వాల్సి ఉంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే రేట్లు అయితే అప్డేట్ చేస్తాను. ప్రస్తుతానికి ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్. ఈరోజు వచ్చేసి స్టాక్ వచ్చేసి 1,21,000 బాక్సెస్ అయితే వచ్చింది సిఎంఆర్ మండికి. 1,21,000 బాక్స్ వచ్చింది సిఎంఆర్ మండికి ఈరోజు. ఇంకా లాస్ట్ టైం అందరూ కోలార్లో వైరస్ ఉంది, స్టాక్ పెరగదు, స్టాక్ తక్కువగా వస్తుంది అని చాలామంది చెప్పారు. ఇప్పుడు చూస్తేనేమో స్టాక్ అనేది బీభత్సంగా వస్తుంది కోలార్ సిఎంఆర్ మండికి అయితే. అంటే వైరస్ ఎఫెక్ట్ వల్ల స్టాక్ రాదని చాలామంది అన్నారు. కానీ ఆ వైరస్ మరి ఎక్కడికి పోయిందో ఏం అర్థం కావట్లేదు. కానీ స్టాక్ అనేది బీభత్సంగా వస్తుంది. ఆ స్టాక్ ఎక్కువగా రావటం వల్ల ధరలు అయితే పతనం అవుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని కంటిన్యూగా ఫాలో అవ్వండి.